Hi friends, welcome back to our channel ismartparimalavlog. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో అయితే కొత్తిమీర పచ్చడి, నిల్వ పచ్చడి అండి. ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. మనం కరెక్ట్ కొలతలతో చేసుకుంటాం కాబట్టి నేను చూపిస్తాను ఎలా చేసుకోవాలనేది. ఫస్ట్ అయితే నాకు కొత్తిమీర కావాల్సి ఉంటే నేను తోటకి వెళ్ళి అక్కడ కొత్తిమీర తీసుకొచ్చుకున్నానండి. ఎంత కావాలో అంతవరకు. ఫస్ట్ అయితే కొత్తిమీర అంతా కట్ చేసేసుకొని వేస్టేజ్ ఏమన్నా ఉంటే తీసేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసేసి నీళ్ళల్లో వేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. అది కడిగి ఒక నాలుగైదు సార్లు కడిగిన తర్వాత ఒక పేపర్ వేసేసి దాని మీద ఆరేయాలి. ఒక వన్ అవర్ వరకు గాలికి ఆరేయాలండి. అప్పుడు దాంట్లో తడి లేకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత ఒక కప్పు మెజర్మెంట్ మనం ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి మెజర్మెంట్ అండి. ఒక కప్పు రెండు కప్పులు అయిందండి. ఇది కొత్తిమీర మొత్తం రెండు కప్పులు తీసుకున్నాను అన్నమాట కొత్తిమీర. ఇది పక్కా కొలతలతో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా తీసుకోండి, ఖచ్చితంగా కరెక్ట్గా మెజర్మెంట్ అనమాట. ఇలా మనం కొలతలతో చేసుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. నేనైతే ఇదే కప్పుతో ఒక కప్పు ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. పచ్చిమిర్చితో వద్దండి, ఎండుమిర్చితో చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. దానికి కావాల్సిన చింతపండు నేను రెండు గిద్దలు, అంటే ఒక గిద్ద కాదండి, రెండు గిద్దలు అంటే మనం చెయ్యి పిడిగిలు ఎంత పడతామో అంత దాంతో మనము ఒక రెండు గిద్దలు తీసుకొని అందులో వేడి నీళ్ళు వేసేసి పక్కన పెట్టుకోవాలండి. వేడి నీళ్ళే పోయాలండి, చన్నీళ్ళు పోయకూడదు. వేడి నీళ్ళు పోస్తేనే మనకు ఆ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ఆవాలు వేసేసి వేయించేసుకొని మిక్సీ కొట్టుకొని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసేసి ఎండుమిర్చి వేయించుకోవాలండి, దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని అవి కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత అదే బాండిలో కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి మనము కొత్తిమీర కట్ చేసి కొలత వేసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కొత్తిమీర కూడా వేగాలన్నమాట. వేగిన తర్వాత బాగా కొంచెం సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. మనమైతే కొత్తిమీర పచ్చడి ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కొత్తిమీర మొత్తం బాగా మగ్గిపోవాలండి. బాగా మగ్గేదాకా కొంచెం కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా మగ్గిపోయింది, కొంచెం బాగా మెత్తబడి కొంచెం వేగిపోయింది కదండి. ఇది ఇంకా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి వేయించుకొని పెట్టుకున్నాం కదండి. అలాగే చింతపండు కూడా వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. రెండు స్పూన్లు ఉప్పు వేసేసుకొని మిక్సీ వేసేసుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా కొట్టేసుకోవాలన్నమాట. ఇలా వస్తే చాలండి. ఇందులో మనం కొత్తిమీర అంతా అందులో వేసేసుకొని ఇది కూడా మిక్స్ చేసేసుకోవాలండి. ఇది మిక్స్ చేసేసుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఇలా వస్తే పేస్ట్ చాలండి. ఇంక ఇది అంత అవసరం లేదు, మరి పేస్ట్ లాగా చేయని అవసరం లేదండి. ఇలా వస్తే సరిపోతుంది చూడండి. దీనికి ఈ పచ్చడికి ఏంటంటే మనం పోపు పెట్టుకోవాలి.
నేను పచ్చడిలో పోపులో కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి. నేను ఒకటి ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినపగుండ్లు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు ఎండుమిర్చి వేసేసుకున్నానండి. వేసేసి కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఇది వేగేదాకా కలుపుకోవాలండి. తర్వాత మనం ఇంగువ మనకి ఎంత కావాలో అంత ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే ఇంగువ అవసరం లేదంటే వేసుకోని అవసరం లేదండి. నేనైతే కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను అనమాట. వేసుకున్న తర్వాత అది కొంచెం వేగిన తర్వాత పచ్చడి ఏదైతే ఉందో అది కూడా స్టవ్ ఆఫ్ చేసేసి అది అందులో వేసేసేయాలండి. వేసేసి కొంచెం పసుపు నేను ఇప్పుడు వేసానండి. మనం పొడి కొట్టుకొని పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు, అది కూడా పొడి వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ అనేది చల్లారిన తర్వాత వేసుకోండి, అప్పుడే ఇంకా బాగుంటుంది అనమాట. నేను కొంచెం వేడి మీద వేసేసాను, నాకు కొంచెం వర్క్ ఉండి వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇదైతే ఈ పచ్చడి అంతే అండి, రెడీ అయిపోయింది అనమాట. సాల్ట్ ఏమైనా తక్కువ ఉన్నా చూసి ఈ టైంలో వేసేసుకొని కలుపుకోవచ్చండి. నేనైతే ఒక జార్ తీసుకొని అందులో వేసేసుకొని స్టోర్ చేసేసుకున్నాను అనమాట. ఇదైతే ఒక వన్ మంత్ వరకు స్టోరేజ్ ఉంటుందండి. ఇది కొంచెం వేడి వేడి అన్నంలో నెయ్యి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తింటే కమ్మగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.